నంబర్ పాతారు, ఎవరికైతే ఇవ్వలేదని చెప్పండి. నిలబడి.
గడప గడపకి మన ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చినారు. 5 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలందరూ వాళ్ళకి వైఎస్ఆర్ కాలనీలో పట్టాలు రాలేవు, మాకు ఇల్లు రాలేవు అని ఆయనకు వచ్చినప్పుడు, ఆ సార్కి అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ ఉన్న ఎర్సమన్నకి ఎక్కడైనా వీళ్ళకి ఇల్లు పట్టాలు ఏమన్నా చూపించండి అన్నప్పుడు, ఇక్కడ అన్న వచ్చి క్లీన్ చేపి, ఇక్కడ ఉన్నాయి కదా, క్లీన్ చేపించి లేని వాళ్ళకి ఇవ్వండి అని చెప్పినాడు. అందుకోసం ఇక్కడ ఉన్న మేమంతా యువకులు ఇక్కడ రాళ్ళు బాది ఇక్కడ చేసిన వాళ్ళకి చేద్దామని, కానీ ఇంతవరకు ఒక్క పట్టా కూడా ఎవరికి ఇవ్వలేదు, ఏం చేయలేదు అది. కానీ ఇప్పుడున్న ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇక్కడ కబ్జా జరిగిందని అన్నని, ఎక్స్ఎమ్మెల్యే సాయి సార్ని వాళ్ళు బ్లేమ్ చేయాలని ఇలాంటివన్నీ చెప్తున్నారు సార్, ఆరోపణలు చేస్తున్నారు. ఇంతవరకు మీరు ఎక్కడైనా ఎవరికైనా కనుక్కోండి, ఒక్క పట్టా ఇచ్చినారని చెప్పి వాళ్ళు పిలుచుకురండి, అప్పుడు నిరూపించి మాట్లాడారు ఏదైనా కానీ. ఊరికే ఉన్నారు కానీ ఇక్కడ ఏరియాలో పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళని నిందించాలా, వాళ్ళకి ఏదో ఇది బ్లేమ్ చేస్తే వాళ్ళకి రేపొద్దున లాభం పొందుతారని ఇట్లా చేస్తున్నారు సార్ ఇక్కడ ఉన్న ఏరియాలో. కానీ ఎటువంటి కబ్జా అయితే ఇక్కడ జరగలేదు. దీని గురించి ఎర్సమన్నకి కానీ ఎమ్మెల్యే సార్కి కానీ ఎటువంటి ఇది వాళ్ళైతే ఎటువంటిది ఏం చెప్పలేరు సార్ ఇక్కడ.
దీనికి సంబంధించిన ప్లాన్, ఈ ఏరియాకి సంబంధించిన ప్లాను ఇది లేఅవుటే. ఇక్కడ చూడండి సార్, ఈ ప్లేసే ఈ రాళ్ళు పాతడం కూడా.
రాళ్ళు పాతున్నారు అక్కడ.
ఇక్కడ ప్లాన్లో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా రాళ్ళు పాతించినారు సార్. అంతకుమించి ఇక్కడ ఏ కబ్జా లేదు, ఎవరికి పట్టా ఇష్యూ చేసింది కూడా లేదు. ఏదైతే ఖాళీ స్థలం ఉందని అడిగినారో, ఇక్కడ ఖాళీ స్థలం ఉందని చెప్పినాము. దాని ద్వారా కమిషనర్ గారికి తెలిపి ఇక్కడ రాళ్ళు పాతించడం జరిగింది గతంలో. దానికి అవన్నీ ఫేక్ మాటలు సార్. కబ్జా చేసామని ఒకరి దగ్గర పట్టా ఉంటే చూపిమనండి. ఊరికే పెద్దల మీద నేరారోపణలు చేసి వీళ్ళు ఏదో అదే ఏదో సునకానందం ఏదో అది పొందాలనుకుంటున్నారు, వాళ్ళని బ్లేమ్ చేయడానికి. ఇవన్నీ ఏది కబ్జా జరగలేదు సార్. వచ్చి చూపిమనండి, ఎవరి దగ్గరైనా పట్టా ఉంటే ఇది కబ్జా చేసినట్టు చూపిమండి, ఆధారాలు చూపిమనండి. ఎవరికి ఎటువంటి పట్టా ఇష్యూ కాలేదు. ఇక్కడ ఖాళీ స్థలం ఉంది, ప్రజలు అడిగారు, దానికి ఎమ్మెల్యే గారు ఖాళీ స్థలం ఎక్కడ ఉంటే చూపిమన్నారు, దాన్ని చూపించి క్లీన్ చేపించినాము, అంతవరకే బాధ్యత. దానికి పట్టా ఇచ్చే అర్హత మాది కాదు, మేము ఇవ్వలేం. ఎంతసేపున అధికారులు ఇవ్వాల్సిందే కదా పట్టాలైనా కూడా. ఎమ్మెల్యే అప్పుడు గతంలో ఉండే ఎమ్మెల్యే వేయాల్సిందే, గతంలో ఉండే ఎంఆర్ఓలు కమిషనర్లు వాళ్ళకి తెలిసి వేయాల్సిందేదే కదా. ఎటువంటి కబ్జాలు ఏదైతే ఏది జరగలేదు సార్, నేరారోపణలే అన్ని ఇవన్నీ.
ఏ ఏరియా సార్ ఇది?
అమరావతి నగర్ సార్.
ఓల్డా న్యూ?
న్యూ అమరావతి నగర్ సార్. రాజీవ్ గృహకల్ప పక్కన న్యూ అమరావతి నగర్.